KBR news కి స్వాగతం.
5 ఏళ్ళు ముట్టుకోలే, ఇవాళ ఫినిష్ చేస్తా ఉన్నాం. అలాగే మెడికల్ కాలేజీలు సిబ్బంది నియమించలే, నిధులు ఇవ్వలేదు, కమిషన్లు కొట్టేసిపోయారు. ఇవాళ పీపీపీ ప్రాజెక్ట్ ప్రభుత్వం అదేవిధంగా పెట్టుబడిదారు కలిసి హాస్పిటల్ నిర్వహణ, దానివల్ల 1000 సీట్లు రాబోతున్నాయి. పీజీ సీట్లు కానీ ఎంబీబీఎస్ సీట్లు కానీ మనకు పెరగబోతున్నాయి. ఇవాళ వాటిని గమనంలో తీసుకోకుండా పీపీపీని వ్యతిరేకిస్తాం. నువ్వెందుకు ఇచ్చావు? గంగవరం ఎందుకు ఇచ్చావు? కృష్ణపట్నం ఎందుకు ఇచ్చావు? అనేక ప్రాజెక్టులకి నువ్వు ఇచ్చావు, మరి నువ్వెందుకు ఇవాళ అడ్డుకుంటా ఉన్నావు? నువ్వు అడ్డుకున్నా ఆగేది కాదు. వెరీ క్లియర్, మెడికల్ కాలేజీని సత్వరమే అన్ని ప్రాంతాల్లో పూర్తి చేసి మెడికల్ సీట్లు సాధించుకొని మన రాష్ట్ర బిడ్డల ప్రయోజనాలు కాపాడతాం. వైద్య రంగంలో అభివృద్ధిని సాధిస్తాం. పేదలకు, నిరుపేదలకి 25 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ పథకం ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు ఆ కుటుంబాలకి. భారత ఎక్కడా లేదు. 25 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి సాలీన వైద్యం చేసుకునే సౌకర్యం మనం కల్పిస్తా ఉన్నాం. ఇవన్నీ మార్చి, అభివృద్ధిని మార్చి శాడిస్ట్ మనస్తత్వంతో వ్యవహరిస్తున్న వైఎస్ఆర్ పార్టీ నాయకుల ద్వారా మీరు ఇప్పటికైనా మారండి. మీరు మారకపోతే ప్రజలు ఆల్రెడీ తిరస్కరించారు, ఇంకా మళ్ళా మరోసారి తిరస్కరిస్తారు. అది కూడా ఆలోచన చేసుకోమని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రోజున అసెంబ్లీలో అనేక విషయాల మీద మేము చర్చిస్తాం. కనీస ఇంగిత జ్ఞానం లేని కొంతమంది వక్ర భాషను చెబుతారు. ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో కొన్ని సమస్యల మీద రాష్ట్రం ప్రతిపక్షం లేదు. అసెంబ్లీ శాసనసభ సమావేశాలు మొదలయ్యేటప్పటికే నేనేం చెప్పాను, ప్రతిపక్షం లేకపోయినా ప్రతిపక్ష బాధ్యత మేము తీసుకుంటాం, లోటుపాట్లు వెలుగులోకి తెస్తాం, సరి చేసుకునేదానికి ప్రయత్నం చేస్తాం, ప్రజా సమస్యల మీద స్పందించి ప్రభుత్వం పనిచేసేలాగా చూస్తామని చెప్పాం. లోటుపాట్లు ఎత్తి చూపుతామన్నాం. దాపరికాలు అక్కర్లా, జీవోలు దాయాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రయోజనాలు, మన రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం, మన పరిశ్రమల అభివృద్ధి కోసం, నిరుద్యోగ నిర్మూలన కోసం కృషి చేస్తాం. దానికి ఒక భాషను చెబుతారు. నేను ఈ మధ్యకాలంలో 2-3 ఇష్యూస్ మీద, చేనేత కార్మిక రంగం మీద విషయాలు రైజ్ చేసాం. ఆప్కోకు రావాల్సిన బకాయిలు రిలీజ్ చేయటంలా, ఆప్కో సొసైటీలకు ఇవ్వటంలా, ఫలితంగా చేనేత కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ అమలు చేయాలని కోరుతాం, ఒత్తిడి చేస్తాం, ప్రభుత్వమే ఒత్తిడి చేస్తాం, ఆర్థిక శాఖ మీద, మంత్రుల మీద ఒత్తిడి చేస్తాం. అయ్యా డబ్బు రిలీజ్ చేయండి, చేనేత కార్మికులకు డబ్బు రావాలి, వాళ్ళకి పని కల్పించాలని చెబుతాం. అలాగే రాష్ట్ర పరిశ్రమలకి ఉపాధి కల్పించాలి, రాష్ట్ర పరిశ్రమలు కాపాడాలి. ఇవాళ నూలు మిల్లులు కానీ పంచదార మిల్లులు కానీ అన్నీ దెబ్బతినిపోయినాయి. వాళ్ళకి ఇవ్వాల్సిన రాయితీలు అందలే. గత 5 ఏళ్లలో ఒక రూపాయి రిలీజ్ చేయలే. పెనుభారం రాష్ట్ర ప్రభుత్వమే పడింది. ఈ ప్రభుత్వం రిలీజ్ చేయడానికి ఆర్థిక ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. అవన్నీ వెలుగులో తెస్తాం. పరిశ్రమలు కాపాడండి, ప్రభుత్వం కాస్త ఏదో సహాయం చేయండి అని చెబుతాం. దానికి వక్రభాషను చెబుతారు. ఈ మధ్య అసెంబ్లీలో ఒక విషయంలో నేను మాట్లాడా, ఫోర్టిఫైడ్ రైస్ ఉంటుంది. ఫోర్టిఫైడ్ రైస్ అంటే పౌష్టికాహారాన్ని పెంచేది. చౌకధరల దుకాణం ద్వారా ఇచ్చే ధాన్యంలో యొక్క పోషకాహారాలు పెంచడం కోసం fortified rice 1% fortified rice mix చేసి ఇస్తారు. అది కేంద్ర ప్రభుత్వం ఆదేశం, సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. దానికి రాష్ట్రంలో మిల్లులు ఉన్నాయి, మనకి 14 మిల్లులు ఆ స్థాయిలో ఉన్నాయి. వాళ్ళకి ఆర్డర్ లేకుండా ఎక్కడో పంజాబ్, గుజరాత్, హర్యానా వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. మన దగ్గర ఇండస్ట్రీ ఉంది, ఇక్కడ అనేక మంది దాని మీద బతుకుతూ ఉన్నారు, వాళ్ళకి ఇవ్వటం లే. మేము అదే అడిగాం, రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా బయట వాళ్ళకి ఇస్తానంటారు, రాష్ట్రంలో ఉపాధి కల్పించాలి కదా అని అడిగాం. అప్పుడు చెప్పాం, అధికారులు కూడా ఏం చేస్తారు, వాళ్ళు ఇచ్చినవే చెప్తారు, మంత్రులు ఏం చెబుతారు, మంత్రులు కూడా ఏం చేయలేరు. అధికారులు ఏ సమాచారం ఇస్తే ఆ సమాచారం మంత్రులు చెబుతారు. ఎప్పుడైనా అంతే, ఒక ప్రశ్న వేస్తే అవునండి, కాదండి, లేదండి అంటారు. తర్వాత మళ్ళీ సబ్సిడీకి వెళ్ళినప్పుడు, సప్లిమెంట్కి వెళ్ళినప్పుడు గంటల గంటలు డిబేట్ జరుగుతుంది. ఫస్ట్ ఆన్సర్ ఏమొస్తుంది, అవునండి, కాదండి, లేదండి అని వస్తుంది. ఇది తరతరాలుగా జరిగే ప్రాసెస్, ఇది దాంట్లో మార్పు రాదు. దాని మీద మేము అడుగుతాం. నేను అడిగాను, అయ్యా.